ఇదిగోండి మా అమ్మ చూడండి గారెలు అయితే వేస్తుంది. ఈరోజు అయితే సండే స్పెషల్ గారెలు అండి. అదిగోండి మా అమ్మ అయితే గారెలు అయితే వేస్తుంది. ఇప్పుడైతే నేనైతే వేయలే, కాకపోతే మా అమ్మ వచ్చిందని మా అమ్మతో వేయించేస్తున్నాను నేను. మా అమ్మ నేను వేస్తాను అందని. మా అమ్మ అయితే అసలు చాలా మంచి మంచి వంటలు వండుద్దండి. ఇదిగోండి మా చిన్నయ్య వాళ్ళ అమ్మాయి. మా అమ్మ ఎలాగేస్తుందో నేనైతే చూస్తున్నానండి గారెలు. ఎక్కువగా మాకు చిన్నప్పుడు చక్కగా వేసేది మా అమ్మ గారెలు. చికెను గారెలు అయితే వేసి పెట్టేదండి ఎక్కువగా పండగలకైనా సరే. అది చూపించు గుండు తక్కువ సైజు.
ఉడుకుతున్నాయి గారెలు, ఉడికిపోయినాయి, ఉడికిపోయినాయి. ఉడకలేదు మామ.
గారెలు అయితే గోల్డెన్ కలర్లోకి అయితే వచ్చేసినాయి కదా, తీసేస్తుంది ఇప్పుడైతే. చూడండి చక్కగా వచ్చినాయి గారెలు. నువ్వు మాట్లాడుకో. ఎంత ఉడికొచ్చేస్తుందో.
మొత్తం పడుకుందాం అనుకున్నాను, ఫ్యాన్ పడుకున్నాను, మళ్ళీ జ్ఞాపకం వచ్చింది.
ఇదిగోండి చూడండి, నా కోసం అయితే మా అమ్మ సేమియా అయితే కాసుకొచ్చింది. సేమియా సమోసాలు అయితే తెచ్చిందండి. మా చింతల దగ్గరికి అయితే, హాస్టల్ దగ్గరికి అయితే వెళ్ళింది. ఇదిగోండి సమోసాలు అంటే ఇష్టమని సమోసాలు తెచ్చింది. నేనైతే మటన్ కర్రీ అయితే వండాను, రైస్. నీరేసావా దాని మీద? పొయ్యి కూడా అలక. తీసే.
ఇదిగోండి మా చిన్న మామి గారు వాళ్ళ మనవరాలు అయితే పుట్టిందండి. వాళ్ళ అబ్బాయికి అదే సారీ మా మరిది గారికి అయితే కూతురు అయితే పుట్టింది. మా అమ్మాయికి అయితే నేనైతే డ్రెస్ బుక్ చేశానండి మీషోలో. ఇది వచ్చి 200. ఇదిగోండి దీని మీదకైతే ప్యాంట్ అయితే వచ్చింది. ఇదిగోండి ఇలాగా. ఇదిగో నేనైతే ఇప్పుడు మా అమ్మాయి దగ్గరికి అయితే వెళ్తున్నాను. మా పల్లెటూరులో ఏమైనా ఫంక్షన్లు గట్రా అయితే పొరుడు ఫంక్షన్లు అయితే ఇలాగైతే పట్టుకెళ్తామండి. ఇదిగోండి మా అమ్మాయికి ఏమో బొట్టు, పౌడరీ, కాటికి. ఇదిగోండి మా అమ్మాయికి క్లిప్పులు అయితే కొన్నాను. చూడండి ఎంత బాగున్నాయో క్లిప్పులు. ఇదిగోండి చైన్ కూడా అయితే కొన్నానండి మా అమ్మాయికి చైన్. ఇదిగోండి గాజులు చూడండి చక్కగా చిన్నగా ఉన్నాయి గాజులు. ఈ గాజులు అయితే కొన్నానండి మా అమ్మాయికి. ఇప్పుడైతే మా అమ్మాయి దగ్గరికి అయితే పట్టుకుని వెళ్తానండి, చిన్నపిల్ల కదా, లేకపోతే మీకు చూపిస్తాను నేను. ఇదిగోండి కొబ్బరి నూనె మా అమ్మాయికి. ఇవన్నీ అయితే పట్టుకెళ్తున్నానండి మా అమ్మాయికి అయితే ఇవన్నీ. ఇదిగోండి ఇదిగోండి మా అమ్మాయికి అయితే పట్టుకెళ్తున్నాను నేను. చెప్పు హాయ్. హాయ్ అండి, మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నాను. నువ్వు కూర్చొని
హాయ్ అండి, మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం.
ఛానల్కి లైక్ చేయండి.
మా ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.
ఇప్పుడైతే మాకు పల్లెటూరులోనైతే ఏమన్నా చిన్న చిన్న ఫంక్షన్లకు అయితే మా ఏమవుతుంది బావా ఆవిడ లాజరని వాళ్ళ అమ్మ మన దగ్గర
దగ్గర మా మా అమ్మ వద్దు, మా నాన్న మేనత్త.
అది మా వీళ్ళ నాన్నల మేనత్త అంటండి, మా మామయ్య గారు వాళ్ళ మేనత్త వాళ్ళ కొడుక.
అనే మా మామగారు మేనత్త కొడుకండి. వాళ్ళ అమ్మాయి అయితే మెచ్యూర్ అయింది. నేనైతే నేనైతే గారెలు అయితే వండానండి. ఇదిగోండి ఫ్రూట్స్, కోను, బొట్టు, కాటికి బొట్టు, చైను ఇవి అయితే పట్టుకుని వెళ్తున్నానండి. ఇదిగోండి గాజులు, పూలు కూడా తేవాలి. ఇదిగోండి జాకెట్ ముక్క, ఇదిగోండి పువ్వులు, పువ్వులండి మా చెట్టు పువ్వులు అయితే ఇవి. ఇదిగోండి స్వీటు, ఫ్రూట్స్ అయితే పట్టుకుని అయితే వెళ్తున్నాము. ఇదిగోండి గారెలు, మా అమ్మ అయితే వేసింది గారెలు అయితే. మా అమ్మ అయితే ఈరోజు అయితే వచ్చిందండి. మా చింతల దగ్గరికి హాస్టల్కి అయితే వెళ్ళి వచ్చిందండి. ఇవి అయితే పట్టుకుని అయితే నేనైతే వెళ్తున్నానండి. ఇప్పుడు అక్కడికి వెళ్ళాకైతే మీకు చూపిస్తానండి. మా కోసం అయితే ఇదిగోండి బొట్టు, రబ్బర్ బ్యాండ్లు అయితే కొన్నాను. ఇదిగోండి చౌలీలు, చౌలు ఇగోండి బాగున్నాయి కదా, చిన్నగా చక్కగా స్కూల్కి వెళ్ళే పిల్లలకి. ఇవి అయితే పట్టుకుని అయితే ఇప్పుడైతే వాళ్ళకైతే ఇవ్వడానికి అయితే వెళ్తున్నామండి. ఇదిగోండి స్వీట్ బాక్స్, ఇదిగోండి చైన్, గాజులు, జాకెట్ ముక్క, పువ్వులు, ఇవన్నీ అయితే పట్టుకుని అయితే వెళ్తున్నామండి. ఏది చూసావా? అంతే. మీ అందరూ వెళ్తారుగా మరి పెళ్ళిళ్ళు.
ఎటు చూడు.
ఏ మొహమ్మని చూపించు. ఓ పిల్ల నువ్వే కేకేస్తాను మామి.
ఆ పిల్ల కనపడతలేదు, అది పిల్ల అనుకుంది.
చెల్లి కాదు, వదిన, అన్నయ్య, అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాం. మీ చెల్లి, మీ చెల్ల?
చెల్లె.
ఏమో నాకు తెలుసా?
నాకు
బాబు, నాకు చూసి అంటే.